ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవతాయ నమః. కుర్రో కుర్రు వనదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. 2026 ఫిబ్రవరి మాసం ఈ 12 రాసులకి స్థితిగతులు ఏమిటి, యోగ నక్షత్ర గడియలు ఏమిటి, మరి ఏమేమి నుంచి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఎలా ఉన్నాయి, మరి ఇంట్లో మనశ్శాంతత ఎందుకు లేకుండా అయిపోతుంది, మరి చేతిలో డబ్బు ఎందుకు నిలబడతలేదు, మరి చేయాల్సిన పిల్లలకి చదువు పరంగా ఎంత చదివినా కూడా వాళ్ళకి బుర్రకి ఎక్కుకోకుండా ఉండటం, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళకి అండర్స్టాండింగ్ కాకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని రావటం, మరి వ్యాపారంలో ముందుకు రాకోకుండా ఉండటం, బిజినెస్లో డెవలప్మెంట్ కాకుండా ఉండటం, చేసే పార్ట్నర్షిప్లో గొడవలు రావటం, మరి ప్రేమించిన స్త్రీ నుంచి కూడా కొన్ని లేనిపోయిన సమస్యలు చికాకులు కొన్ని ఎదురు కావటం, ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి మనకి మోసం జరగటం, మరి ఇలాంటి స్థితిగతులు ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ టైం నుంచి ఏ టైం వరకు వాళ్ళ జీవితంలో అనేది అభివృద్ధి అనేది ఏ టైం నుంచి ఏ టైం వరకు రాబోతుంది, మరి ఈ స్థితిగతులు గడియలు గ్రహదోషాలు ఏమిటనేది జాతక చక్రం వేసేసి వాళ్ళ వాళ్ళ పేరు బలంలో ఈ 12 రాసుల గురించి చూసి దివ్య శక్తితో మేము అమ్మవారి విషయాలు మీకు చెబుతుంటాం. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ 2026 ఫిబ్రవరి మాసం ఈ సింహరాశిలో ఏదైనా ఉండ వాస్తవాలని ఉండ విషయాలని యథార్థంగా మాట్లాడుతుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటనల దగ్గర ఉండదు. ఏదైనా యథార్థంగా మాట్లాడుతుంటారు. ఏ విషయంలోనైనా స్పీడ్గా ఉంటారు. కానీ ఎంత స్పీడ్ పోతారో అంత బ్యాక్ అయిపోతుంటారు వీళ్ళు. ఎందువల్ల వీళ్ళ మీద ఉండాల్సిన రావుకేతువులు రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ రావుకేతువుల వలన వీళ్ళ మైండు మనసు త్రికార శుద్ధి ఒక టైంలో ఉన్న మైండ్ ఒక టైంలో ఉండదు. ఒక టైంలో కలకల కలకలగా ఉంటారు, ఒక టైంలో విపరీతమైన కోపం, ఒక టైంలో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే అర్థం కాదు. ఇలాంటి సంఘటనలతో సతమతమయ్యే వాళ్ళందరికీ సింహరాశి వాళ్ళకి ఒక మంచి అవకాశం అనేది ఇప్పుడు రాబోతుంది. వాళ్ళకి భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగము, రాబోతుంది. ఒక స్త్రీ నుంచి మంచి రాజయోగం అనేది రాబోతుంది. ఇలా జాతకంలో 19వ తారీఖు నుంచి రాజయోగం రాబోతుంది. మరి ఆ రాజయోగంలో వీళ్ళు కూర్చోవాలంటే వీళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహశక్తుల్ని వీళ్ళు కొంత శాంతం చేసుకోవాలి. ఆ శాంతం చేసుకున్నట్టుకైతే వీళ్ళ జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుగా 100% కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్ని రోజుల నుంచి వీళ్ళు పడే బాధ, వీళ్ళు పడే వేదన, వీళ్ళు పడే కష్టము, వీళ్ళు పడే విధానము ఇప్పుడు కొత్త మార్పు, కొత్త మలుపు రాబోతుంది. వీళ్ళు పట్టిందల్లా బంగారము, చేసిందల్లా విజయం అనేది రాబోతుంది. కానీ ఏ పనిలో కూడా చేసినా కూడా విజయవంతం కాకోకుండా కొంత సమస్యలు కొంచెం ఎదురవుతున్నాయి ఈ మధ్యలో. ఈ ఎదురైన కాడి నుంచి చేతి కాడకు వస్తుంటాయి, నోటికి అందుకోకుండా పోతుంటాయి. మరి ఎందువల్ల ఇలా జరుగుతుంది ఏమిటా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీ మీద ఉండాల్సిన దిష్టి ప్రయోగాలు కానీ, మీ మీద ఎవరెవరో చేసిన కొన్ని పూజలు కానీ, కొన్ని శాతావతి పూజలు కానీ, బాలావతి పూజలు కానీ, శాతబడి కానీ, మీకు ఎవరెవరో ఏం చేశారో ఈ అన్నిటికీ మెయిన్ కారణము తీరిపోవాలంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించాలి. మా నెంబరు 9399922254. ఈ నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మీ ఒంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏమేమి జరుగుతుంది, మళ్ళీ మీ పిల్లల విషయంలో కూడా వాళ్ళకి విద్యపరంగా ఎంతవరకు వచ్చింది, వాళ్ళ కుటుంబంలో వాళ్ళు చేయాల్సిన విద్యాపరంగా కానీ, వాళ్ళు ప్రేమించే స్త్రీలు పురుషులు కానీ ప్రేమ బంధనం కూడా ఎంతవరకు వచ్చింది అనేది మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము తప్పకుండా చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలము శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పూజాబలం చేయాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామిని పూజాబలం చేసినట్టుకైతే మీకు అష్ట కష్టాలు తొలగిపోయి అదృష్ట గడియలు ఎదురొచ్చేది, మనశ్శాంతిగా ఉండి లక్ష్మీ నిలబడిపోయి చేసే కార్యక్రమాలు ముందుకొచ్చి మరి మీరు ఏమేమి అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు మీరు 100% మీకు కరెక్ట్గా సెట్ కావాలంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఏ సమస్యకైనా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.